నువ్వు దేని గురించి అయితే తెలుసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో దాని గురించి తెలుసుకోవడం మానేసి తెలుసుకోవాలి అనుకుంటున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ అల్పత్వాన్ని తెలుసుకున్నప్పుడు నువ్వు చాలా సహజ సిద్ధంగానే నిష్క్రమిస్తా ఉంటున్నాను నేను. నీ అంతరంగమంతా పూర్ణ నిశ్శబ్దమై స్వయంభువైన అగోచరమైన ఒక మహాపారవశ్యంతో నిరంతరము నిత్య నూతనంగా తొలతూగబడుతూనే ఉన్నది. అది నీవైన మహాస్పృహ, సర్వకుల యొక్క స్పృహ, అది దైవిక స్పృహ, అది నిర్విరామమైన మహాపూర్ణత్వం. అది నీవు ఉన్నావు, నీవు ఉన్నావు అనుటకు స్వయం ప్రమాణము. అది శాస్త్రములు కాదు, అది మాటలు కాదు, అది ఉపమానములు కాదు, అది ఉద్దేశ్యములు కాదు, అది వివరణలు కాదు. నువ్వు ఉన్నావు అనుటకు ఆ స్వయం ప్రమాణంగా నీవే అయి ఉన్నావు. నీ స్పృహ అది దేహము కాదు, నీ స్పృహ అది ఇంద్రియములు కాదు, నీ స్పృహ అది నిరంతరమైన నీ స్వచ్ఛమైన మహా ఉనికి. నీ ఉనికి యొక్క సౌందర్యంలో నీవు మాత్రమే ఉన్నావు. నీ ఉనికి యొక్క సౌందర్యానికి మరొక పేరు ఏదైనా ఉంది అని అంటే అది చైతన్యము, అనంతత్వము, ఏకత్వము, అఖండమైనటువంటి మహా ఉజ్వలత్వం. అది you are pure being. నీ స్పృహే నువ్వు, ఇతరమంటూ ఏమీ లేదు. నీకంటే అన్యముగా ఇంకేమీ లేదు, నీకంటే భిన్నముగా ఇంకేమీ లేదు. ఉన్నది ఏకైక మహాస్పృహ మాత్రమే.
ఉన్నది ఏంటి? ఏకైక మహాస్పృహ మాత్రమే. నువ్వు ఎప్పుడైతే ఈ దేహము అనేటువంటి తాదాత్మ్యత నుంచి, లేదా మనస్సు లేదా సృష్టి అనేటువంటి తాదాత్మ్యత నుంచి నువ్వు ఎప్పుడైతే నీ అంతట నీవుగా వైదొలుగుతావో, అంటే ఇతరుల యొక్క ప్రేరణతోటి సంబంధం లేకుండా, అదేంటి ఎప్పుడు నీ అంతట నీవుగా వైదొలుగుతావో అప్పుడు నీకు నీవు కానిది ఏదైతే ఉన్నదో నీకు కాని దాని పట్ల విరక్తి కలిగిందని సంకేతం అది. నువ్వు ఇప్పుడు ఏదైతే అయ్యి ఉన్నావో దాని పట్ల విరక్తి కలగాలంటున్నాను నేను. అది ఎప్పుడైతే నీ మాటల పట్ల, నీ చేష్టల పట్ల, ఈ సమిష్టి సముదాయం పట్ల నీకు ఎప్పుడైతే విరక్తి కలుగుతుందో అప్పుడు నీవు నీ స్వయం స్పృహతోటి అది పూర్ణంగా అనుసంధానం అవుతావు. నువ్వు తెలుసుకోవలసింది అది దేవుణ్ణి కాదు, నువ్వు తెలుసుకోవలసింది శాస్త్రాలు కాదు, నువ్వు తెలుసుకోవలసింది నీ హృదయంలో విరాజల్లబడుతున్నటువంటి అనంతమైనటువంటి మహాస్పృహ. నీ ఆనందం తాలూకు మూలాలు, వ్యక్తి తాలూకు క్షీణత్వము, అంటే సృష్టి తాలూకు అల్పత్వము నీకెప్పుడు తెలుస్తుందంటే నీ హృదయ సరోవరంలో నువ్వు ఎప్పుడైతే తేలి ఆడతావో అప్పుడు నీకు దాని అల్పత్వం తెలుస్తుంది. నువ్వు కాని దానితోటి తాదాత్మ్యత చెంది ఉన్నావు. నువ్వు నువ్వు ఏదైతే అయ్యి ఉన్నావో దాని పట్ల అవగాహన లేకుండా ఉన్నావు. నువ్వు అయినది ఏదైతే ఉన్నదో దాని పట్ల పరిపూర్ణమైన అవగాహన కలిగినప్పుడు నువ్వు అన్నింటినీ దాటిపోతావు. నువ్వు ఎప్పుడైతే నీ మనస్సు తాలూకు ఆ చంచలత్వం నుంచి, నీ మనస్సు తాలూకు బాండింగ్ నుంచి, అంటే బంధం నుంచి నువ్వు ఎప్పుడైతే బయటపడతావో నీ నిజ స్పృహకి సంబంధించినటువంటి మూలాలన్నింటినీ కూడా దాన్ని నువ్వు స్వేచ్ఛగా అనుభవించగలుగుతావు అంటున్నాను. నీ లోపల నీవు మాత్రమే ఉన్నావు, నీ లోపల ఎవరికి చోటు లేదు. మీ లోపల ఏ దేవుడికి చోటు లేదు, మీ లోపల ఏ శాస్త్రాలకి చోటు లేదు, మీ లోపల ఏ భావనలకి చోటు లేదు. Your pure empty space. నీ లోపల నువ్వు ఎలా ఉన్నావంటే నువ్వు చాలా అనంతంగా ఉన్నావు. నువ్వు బాగా నువ్వు దేని గురించి అయితే తెలుసుకోవాలని నువ్వు అనుకుంటున్నావో దాని గురించి తెలుసుకోవడం మానేసి తెలుసుకోవాలి అనుకుంటున్నవాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళ అల్పత్వాన్ని తెలుసుకున్నప్పుడు నువ్వు చాలా సహజ సిద్ధంగానే నిష్క్రమిస్తావంటున్నాను నేను. నిష్క్రమణే నీ సహజ వైభవం అంతా. నిష్క్రమణలోనే నీ సహజ వైభవం అంతా ఉంది. కాస్త నెమ్మదించు, కొంచెం నీలోనికి ప్రసరించు. ఈ మాటలన్నీ కూడా నువ్వు నువ్వుగా ఉండటానికి, నువ్వు నీ లోనికి ప్రసరించడానికి కొంచెం ప్రేరణ మాత్రమే. నీతో నువ్వు ఎంత ఎక్కువసేపు అయితే గడుపుతావో నీ మానసిక వైఖరిని నువ్వు ఎప్పుడైతే స్పష్టంగా ప్రశ్నించుకుంటావో, నీ అంతరంగంతో నువ్వు మమేకమవ్వడానికి నువ్వెప్పుడైతే ఉవ్విళ్ళూరుతావో, నీ ధ్యాసంతా పరాయి పంచన కాకుండా నీ స్వయం స్పృహ కోసము ఎప్పుడైతే పరుగులు తీస్తుందో నువ్వు ఒక స్వచ్ఛమైనటువంటి సుఖానుభూతిని పొందుతావు. శోధించవలసింది దైవాన్ని కాదు, శోధించవలసింది శాస్త్రాలను కాదు, శోధించవలసింది అది పూర్తిగా ఎవరైతే శోధించాలని అనుకుంటున్నారో వాడిని మాత్రమే. శోధించాలనుకునే వాడిని శోధించమంటున్నాను నేను. నీ సమయాన్ని, నీ శక్తిని అంతటినీ పూర్తిగా దానికోసమే కేటాయించమంటున్నాను నేను. నీ మనసు ఎప్పుడూ ఓ పక్క బంధాన్ని, ఇంకో పక్క మోక్షాన్ని అది ఎప్పుడూ సూచిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అది మనసు యొక్క, అంటే వ్యక్తిత్వం యొక్క పోకడని బలపరుచుకోవడానికి. నీకు ఆనందము, స్వచ్ఛమైన ఆనందము నీకు ఎక్కడుందంటే బంధము నుంచి విడుదలవ్వడమే కాకుండా మోక్షం నుంచి కూడా విడుదలైనప్పుడు నీకు స్వచ్ఛమైన ఆనందం దొరుకుతుంది. అది నీ ఒక్కనిలో ఒక్కటిగా దొరుకుతుంది. అది బయటెక్కడా నీకు అది లభించదు. మీరు ఒకవేళ దానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రయత్నాలైనా చేయొచ్చు, నేను కాదని అంటం లేదు. ఆ ప్రయత్నాలన్నీ కూడా నీ వ్యక్తిత్వాన్ని పెంచి పోషించుకునేటట్టుగానే ఉంటాయి తప్ప నీ వ్యక్తిత్వం కాస్త అణిగి కాస్త అంతర్ముఖం అవడానికి ఎలా ఎక్కడా దోహదపడవంటున్నాను నేను. మీ బంధం ఎక్కడి నుంచి అయితే మీకు జనిస్తుందో విరక్తి అక్కడ పరిసమాప్తమవుతుంది అంటున్నాను నేను. మీకు మోక్షకాంక్ష ఎక్కడి నుంచి అయితే జనిస్తుందో అది అంతర్ధానం కావలసింది కూడా అక్కడే అంటున్నాను నేను. విడుదల అనేటువంటిది అది ఎక్కడ పరాయి పంచన లేదు. విడుదల అనేటువంటిది పూర్తిగా నిన్ను నువ్వు స్వాగతించుకోవడం వల్ల అది పూర్ణంగా బహిర్గతం అవుతుంది అంటున్నాను నేను. నీ నెమ్మదింపే మీ ఆనందానికి మూలమై ఉంది. మీ పట్ల మీకు ఉండేటువంటి అవగాహనే మీ ఆనందానికి కారణభూతమై ఉంది. ఒక్కసారి ఆలోచించు, నీ గురించి ఆలోచించు. నీ హృదయంలో ఆ పొంగి పొర్లుతున్న ఆ శుద్ధ నిశ్శబ్దం యొక్క మూలాల గురించి ఆలోచించు. ఆ ప్రచండమైన మహా నిశ్చలత్వంలో తేలియాడడం గురించి ఆలోచించు, ఇతరం గురించి ఆలోచించొద్దు. నీ మూలాలని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీ అంతరంగంలో శుద్ధంగా స్వేచ్ఛగా అన్వేషించమంటున్నాను నేను.